తాత్విక విశ్లేషకులు, విలువలు పంచిన మహనీయులు, విజ్ఞాన దార్శనికులు, పద్మ విభూషణ అవార్డు గ్రహీత ఆచార్య కొత్త సచ్చిదానందమూర్తి వారసత్వం శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలోని అంబేద్కర్ యూనివర్సిటీ సొంతమంటూ వక్తలు కొనియాడారు. యూనివర్సిటీ క్యాంపస్లోని ప్రధాన పరిపాలనా భవనంలో కొత్త సచ్చిదానందమూర్తి అధ్యయన కేంద్రం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు తాత్వికవేత్తలతో నిర్వహించిన సదస్సు విజయవంతమైంది. ఈ కార్యక్రమాన్ని ఒడిశా రాష్ట్ర గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు ముఖ్య అతిథిగా పాల్గొని యూనివర్సిటీ తీసుకున్న నిర్ణయాన్ని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి సాంకేతిక ప్రపంచంలో క్షీణిస్తున్న మానవీయ విలువలు, దిగజారుతున్న నైతికతకు చక్కని చికిత్స ఆచార్య సచ్చిదానందమూర్తి సైద్ధాంతిక ఆలోచనలేనన్నారు. The role of Indian knowledge systems in Indian culture and religion perspectives of K N Murthy అనే అంశంపై రెండు వేల ఇరవై నూతన విద్యా విధానంలో పొందుపరిచిన జాతీయ విజ్ఞాన వ్యవస్థ విశిష్టత గురించి ఆచార్య సచ్చిదానందమూర్తి దశాబ్దాల క్రితమే ప్రస్తావించారని గవర్నర్ డాక్టర్ హరిబాబు అన్నారు. విశిష్ట అతిథిగా పాల్గొన్న విశ్వ హిందీ పరిషత్ జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ పూర్వ సభ్యులు ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ, అధ్యాపకుడు విద్యార్థి మధ్య సత్యాన్వేషణ బంధం ఉండాలని ఆచార్య సచ్చిదానందమూర్తి పదే పదే ప్రస్తావించేవారని గుర్తు చేశారు. దలైలామా, ఇందిరాగాంధీ, పివి నరసింహారావు తదితరులతో సన్నిహితంగా మెలిగిన సచ్చిదానందమూర్తి వారసత్వాన్ని డాక్టర్ బీఆర్ఏయు అందుకోవడం ఎంతో సంతోషదాయకమన్నారు. చీఫ్ గెస్ట్గా పాల్గొన్న బరంపురం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆచార్య గీతాంజలి దాస్ మాట్లాడుతూ, అనేక మతాలు, అభిరుచులు, సాంప్రదాయాలు, సంస్కృతులు మిళితమైన ఐకేసీ నేటి ప్రపంచ సవాళ్లు ఎదుర్కొనేందుకు చక్కని నివేదిక అని అన్నారు. ఆచార్య సచ్చిదానందమూర్తి ఆలోచనలతో ఐకేసీ నిండి ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఇండియన్ ఫిలాసఫికల్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆచార్య ఎస్ పన్నీర్ సెల్వం ప్రసంగించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన doctor B R A U vice chancellor Acharya K R Rajani మాట్లాడుతూ, ఇండియన్ ఫిలాసఫికల్ కాంగ్రెస్ శతవసంతాలు మరియు ఆచార్య కొత్త సచ్చిదానందమూర్తి శత జయంతి ముగింపు కార్యక్రమాలు పురస్కరించుకుని ఈ జాతీయ సెమినార్ నిర్వహించడమైనదన్నారు. భారతీయ తత్వశాస్త్రానికి డాక్టర్ సర్వేపల్లి, డాక్టర్ సచ్చిదానందమూర్తులు రెండు కళ్ళు లాంటి వారని ఆమె కొనియాడారు.
Pariksha in Indian philosophy.
వీసీ రజని తీసుకున్న చొరవతో నూతన ఒరవడికి బీఆర్ఏయు వేదికయిందని అందరూ ఆమె సేవలను కొనియాడారు. దేశ నలుమూలల నుంచి వచ్చిన తత్వవేత్తలతో పాటు అతిథులందరూ సంతోషించారు. డాక్టర్ సచ్చిదానందమూర్తిపై ప్రచురించిన ప్రత్యేక సంకలనాన్ని అతిథులు ఈ ప్రారంభ సమావేశంలో ఆవిష్కరించారు. వర్సిటీ తరపున అతిథులందరికీ సాలువతో సత్కరించి జ్ఞాపికను వీసీ అందజేశారు. ఈ సెమినార్కు దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలు, విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థల నుంచి అధ్యాపకులు, తత్వశాస్త్ర అధ్యయనకారులు హాజరయ్యారు. వర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య బి అడ్డయ్య, వర్సిటీ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు ఒడిశా గవర్నర్ హరిబాబును కలిసి దుస్సాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ఒడిశా బరంపురం యూనివర్సిటీ బీఆర్ఏయు మధ్య జరిగిన ఎంఓయూతో అందరిలో మరింత ఆనందం వెల్లివిరిసింది.
Reflect a rare balance between continuity and renewal. Professor Murthy viewed philosophy as a living discipline inseparable from human life. Across Vedanta, Buddhism, ethics, education, and culture,
Sarvepalli Radhakrishnan గారి తరువాత భారతీయ వేదాంత గరిమను, భారతీయ తత్వశాస్త్ర విశేషాన్ని విశ్వవ్యాప్తం చేసినటువంటి గొప్ప మేధావి ఆచార్య కొత్త సచ్చిదానందమూర్తి గారు. అధ్యాపకుడు విద్యార్థి కలిసి సత్యాన్వేషకులుగా పనిచేస్తేనే ఏ విద్యా విధానమైనా వర్ధిల్లుతుందనేటువంటి సిద్ధాంతాన్ని చాటి చెప్పినటువంటి ఆచార్యుడు ఆయన. గురు శిష్య పరంపర గురు శిష్య పరంపర గురువు శిష్యుడు కూడా ఒక సత్యాన్ని అన్వేషించేవాళ్ళలాగా ఉండాలని చెప్పి వారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. హిస్టారికల్ డేస్కి వచ్చేటప్పటికి చాణక్యుడు, చంద్రగుప్తుడు, అదేవిధంగా అలెగ్జాండర్, అరిస్టాటిల్. ఆధునిక కాలానికి వచ్చేటప్పుడు మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ. ఈ విధంగా గురు శిష్య పరంపర అనేది గొప్పదని ఆచార్య సచ్చిదానందమూర్తి గారు చెప్పారు. అటువంటి వ్యక్తిని గురించి మన ఆచార్య రజనీ గారు ఇక్కడ ఒక వారి పేరుతో ఒక సెంటర్ను ప్రారంభించడం శ్రీకాకుళం అనేటువంటిది చాలా చాలా అభినందించదగ్గ విషయం.
ట్వంటీ ట్వంటీలో ఏం చేశారంటే ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ మీద ఫోకస్ చేశారు. మన Indian culture, religion, theology, astronomy, so many subjects అన్నీ కూడా ప్రజలందరికీ తెలిస్తే బాగుంటుందన్న విధానాన్ని రూపొందించారు. దానిలో భాగంగానే నేను ఇప్పుడు ఈ రోజున Indian knowledge system the perspectives of K S Murthy గారి మీద ఈరోజు సెమినార్ జరిగింది. కేఎస్ మూర్తి గారు అంటే కె కొత్త సచ్చిదానందమూర్తి గారు, ఆయన పద్మవిభూషణ్ బిరుదాంకితులు. తర్వాత మన డాక్టర్ ఎస్ రాధాకృష్ణన్ గారి తర్వాత ఇండియన్ కాంటెంపరీ ఫిలాసఫర్స్లో ఎవరైనా ఉన్నారా అంటే కొత్త సచ్చిదానందమూర్తి గారే ఉంటారు. ఆయన ఆయన యొక్క ఆలోచనలు ఆయన ఆలోచనలు ఏదైనా any knowledge must be tested through reason and experience అని చెప్పి అంటారు. సో అలా మన యొక్క కల్చర్, మన రిలీజియస్ ప్రిసెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము రేషనల్గా ఆలోచించి ఆ రేషనల్గా వచ్చిన ట్రూత్స్ని మనము ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలన్నది సిద్ధాంతం. ఈ సిద్ధాంతానికి అనుగుణంగా మేము రెండు రోజులు సెమినార్, నేషనల్ సెమినార్ చేస్తున్నాము. దీనికి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడాను ఎక్స్పర్ట్స్ వచ్చారు. మా పదిహేను మంది పైన తత్వవేత్తలు వచ్చారు. మిగతా వాళ్ళు పార్టిసిపెంట్స్ అందరూ ఒక నలభై మంది ఉన్నారు.
Occasion of the National Seminar on Indian Knowledge System and Contribution of K. Subramanian Swamy. And uh, I am Uh, I really congratulate uh, Madam Vice Chancellor uh, Professor Rajani to have arranged uh, this uh, two days uh, seminar, and uh, our Honorable Governor Sir uh, was the chief guest, so I, I feel very blessed to be uh, a part of this occasion.